VIRAT MEDIA ఛానల్ కి స్వాగతం.
అడ్వకేట్ అండి, జూనియర్ అడ్వకేట్. రెండు వేల ఇరవై మూడులో మన ఏపీ బార్ కౌన్సిల్లో నేను ఎన్రోల్ అయ్యాను. దానికి సంబంధించి సర్టిఫికేట్. అండ్ నేను మన బెజవాడ బార్ అసోసియేషన్కి సంబంధించిన life member, A P three three eight six of twenty two. నాకు ప్రతి ప్రతి ఆరు నెలలకి, సంవత్సరానికి, రెండు సంవత్సరాలకి ఎగ్జామ్ జరుగుతూ ఉంటుందండి. అడ్వకేట్లు కూడా ఆ renewal R O C number five four of five four of twenty four S O five four two zero two four. దీని ప్రకారం జూనియర్ అడ్వకేట్స్ ఎన్రోల్మెంట్ తర్వాత రెండు సంవత్సరాల వరకు the A any mother bar or హైకోర్టులో మేము ప్రాక్టీస్ చేసుకోవచ్చు అన్న అనడానికి. నేను జూనియర్ అడ్వకేట్ల విజయవాడ బార్ అసోసియేషన్లో నేను రెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ప్రాక్టీస్ చేస్తున్నానండి. ఆ తర్వాత ఈ నె ఈ నెల పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదున సుమారుగా రెండు సుమారుగా పన్నెండు తర్వాత పెట్టెల శ్రీనివాసు అనే వ్యక్తి కోర్టులో, ఎంహెచ్జే కోర్టులో నేను ఇట్లా వస్తుంటే కారిడార్ ఉంటుంది, ఆ దక్షిణ వైపు కారిడార్ ఉంటుంది సార్. ఆ కారిడార్ నుంచి నేను కోర్టులోంచి లో బయటకు వస్తుంటే అప్పటికే వెయిట్ చేస్తున్నా, అప్పటికే ఉన్నాడు, వెయిట్ చేస్తున్నాను. పెట్టెల శ్రీనివాస్ అనే అడ్వకేట్ అండి, సీనియర్ అడ్వకేట్. ఆయన ఇంకా అటు వెళ్తా, ఇదివరకే నేను ఇంతకు ముందు నాకు నా భర్తకి ఏ డిస్ప్యూట్స్ ఉన్నాయండి. డిస్ప్యూట్స్ ఉండటం వల్ల నేను రెండు వేల పదహారు నుంచి నా భర్త యొక్క సమస్యల మేరకు ఫ్యామిలీ కోర్టులో ఫ్యామిలీ కోర్టులో నేను అటెండ్ అవుతూ ఉన్నానండి. కేసుల నిమిత్తం, నా భర్త యొక్క కేసుల నిమిత్తం నేను అటెండ్ అవుతూ ఉన్నాను. అవుతూ ఉండగానే నేను ఇంతకు ముందే నేను పెన్నమయ్య సిద్ధార్థలో డెంటల్ చదివానండి. ఆ తర్వాత దాన్ని డిస్కంటిన్యూ చేశాను. చేసిన తర్వాత మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయిన తర్వాత బాబు మాకు ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ అవ్వడం వల్ల నా చదువు నేను కొనసాగించలేకపోయాను. ఆ తర్వాత ఇలా రెండు వేల పదహారు నుంచి ఇలా కోర్టుకు వస్తూ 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 నేను బిఏ డిగ్రీ చేసి తర్వాత ఎల్ఎల్బి మన సిద్ధార్థ కాలేజ్లో చదివానండి, కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ మన ఏపీ బారులో మా అమరావతిలో ఎన్రోల్మెంట్ చేసుకున్నానండి. నా నెంబర్ ఆ చేసుకున్నాను. ఇలా జరుగుతూ ఉన్నాయి నా కేసుల నిమిత్తం నేను కోర్టుకి వస్తూ ఉండేదాన్ని. సో దీంట్లో కోర్టు నాలెడ్జ్ తెలుసుకుంటా ఉండేదాన్ని అనమాట. ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకునేదాన్ని. సో ఆ విధంగా నేను లాయర్ అవ్వాలని ఒక ఇదితో కంప్లీట్ చేసుకున్నానండి. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే ఆ ఈ రోజు పదిహేడో తారీఖున, ఈ నెల పదిహేడో తారీఖున ఈ పెట్టెల శ్రీనివాస్ అనే వ్యక్తి ఏం చేశారంటే, ఆ ఇలా నేను అటు వెళ్తున్నాను. ఇంతకు ముందే రెండు వేల పద్దెనిమిదిలో తనకి నా కేసు గురించి సజెషన్ అడగడానికి వెళ్ళానండి ఆయన దగ్గరికి.
ఆయన నా అడ్వకేట్ కాదు, అయినా సరే ఏంటమ్మా నీ సమస్య అని ఒక చాట నేను బాధపడుతూ ఉండగా ఏంటమ్మా అని అడిగితే ఆయనకి చెప్పాను. సరేనమ్మా అని అప్పుడు మంచిగానే అడ్వైజ్ ఇచ్చారండి. ఆ తర్వాత ఇంకా నా సమస్య తెలుసుకోవడం వల్ల తను నన్ను ప్రతిసారి చాలా వ్యంగ్యంగా మాట్లాడడం, చాలా అసభ్యంగా, చాలా చిన్న చూపుగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సరేలేని నేను ఊరుకున్నాను. అడ్వకేట్ అయిన తర్వాత కూడా ఒక వన్ ఇయర్ వరకు ఏమనలేదు. తర్వాత మళ్ళీ మొదలు పెట్టారు. ఇంకా ఏంటి ఇది డివోర్స్ తీసేసుకో, మా హస్బెండ్తో డివోర్స్, మీ హస్బెండ్ డివోర్స్ తీసుకొని మ్యారేజ్ చేసుకోమ్మా ఎందుకు అసలు అని అన్నారు అన్నారు సార్. ఒకసారి ఏమన్నారంటే ఇంకా నన్నే చేసుకో అని చెప్పేసి ఆయన నన్ను చాలా ఇబ్బంది పర ఇబ్బంది పెట్టేవాళ్ళు అండి. చాలా చాలా మాటలు అవి చెప్పలేను నేను యాజ్ ఏ లేడీగా. ఆ తర్వాత రెండు వేల మొన్న జరిగిన ఇన్సిడెంట్ లో ఆయన ఏంటంటే అటు వస్తుంటే నేను కారిడార్ నుంచి వస్తుంటే ఇలా లాగి ఇట్లా ఇలా చేయి పట్టుకుని ఇట్లా లాగి ఈ భుజం మీద చెయ్యేసి మాట్లాడారండి. అప్పటికే క్లయింట్ పబ్లిక్ అక్కడ ఉన్నారు సార్. నేను కోట్ వేసుకుని ఉన్నాను, తర్వాత బ్యాంక్ కార్డ్ వేసుకుని ఉన్నానండి. అందరూ చూసారు ఆ రోజున. నేను అప్పుడు ఏంటి అని చెప్పేసి నేను గట్టిగా నన్ను నేను కాపాడుకునే ఉద్దేశంతో చాలా షై ఫీల్ అయ్యానండి నేను ఆయన అట్లా లాగడం వల్ల. వెంటనే నేను ఏం చేశానంటే ఇట్లా చేస్తున్నారని చెప్పేసి నేను గట్టిగా అరిచానండి. అరిచిన తర్వాత మన ఎస్ఆర్పేట పోలీస్ వారికి కాల్ చేశానండి. చేస్తే వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత అమ్మ ఫస్ట్ మీరు బాగా అసోసియేషన్ లో కంప్లైంట్ పెట్టుకోండి అమ్మ, తర్వాత మేము చూస్తాము అక్కడ ఏమంటారు అని చెప్పి అన్నారు. వెంటనే నేను మా ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేశానండి. చేస్తే ఆయన నేను వస్తానమ్మా ఈవినింగ్ అని అన్నారు. సో ఇంకా నేను నా వర్క్ చేసుకుంటున్నాను సార్. చేసుకుంటూ ఉండగా ఇంకా పిలిచారు మా joint secretary madam Lakshmi madam గారు పిలిచారు. ఏంటమ్మా ఏంటి గొడవ అని అంటే ఇలా అని చెప్తుంటే సరే ఒకసారి నువ్వు బార్ అసోసియేషన్ చాంబర్కి రామ్మా, ప్రెసిడెంట్ గారు చాంబర్కి అని అన్నారు. సరే అని చెప్పి వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత అక్కడ అప్పటికి ఉన్న ఈ పెటల్ శ్రీనివాసు, ఆవిడ ఆయనకి సంబంధించిన సౌందర్య వీళ్ళంతా అక్కడ ఉన్నారండి. అయితే నాకైతే తెలియలేదు. ఇంకా వేరే అడ్వకేట్ లేడీ అడ్వకేట్స్ జెంట్స్ కూడా ఉన్నారు. అంటే చూస్తే గుర్తుపడతాను, అందరి పేర్లు అయితే తెలియదు. ఒక ఆవిడ పేరు అయితే లేడీ అడ్వకేట్ ఎవరైతే నన్ను పెటల్ శ్రీనివాస్ శ్రీనివాస్తో పాటు కొట్టి ఉన్నారో ఆవిడ ఆ సౌందర్య అండి, ఆవిడ పేరు పోలీసు సౌందర్య అండి. ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారంటే మేడం గారు అడుగుతున్నారు నన్ను. అడుగుతూ ఉంటే ఇద్దరు ఆ పెటల్ శ్రీనివాస్ గారు నేను అడుగుతున్నాము, ఆయన అక్కడ ఉన్నారు, మేడం కూర్చున్నారు అడుగుతున్నారు, నేను ఇద్దరు చెప్తాను. ఆవిడ ఆ వెంటనే వచ్చేసి ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి నీకు, కేసులను విత్డ్రా చేసుకొని సార్ పెళ్లి చేసుకోమన్నా కదా, నువ్వేంటి ఇంకా తిరుగుతున్నావు, లేడీ అడ్వకేట్ నువ్వు జూనియర్ అడ్వకేట్ కి ఎందుకు ఈ రకంగా బిల్డప్ ఇస్తున్నావు అది ఇది అని చెప్పేసి నన్ను వెంటనే అండి చెంప దెబ్బ కొట్టిందండి. ఇక్కడ ఇక్కడ చెంప దెబ్బ కొట్టింది. అప్పుడు తర్వాత మళ్ళీ ఆయన కూడా వచ్చి ఆయన కూడా వచ్చి కలబడిపోయారండి. చెంప దెబ్బ కొట్టిన తర్వాత ఈ నేను కూడా అప్పుడు ఇలా తిరిగి చేయి తీసుకొని నేను వెనక్కి తిరిగాను. తిరిగేటప్పటికి ఇంకొక దెబ్బ వేసి ఇక్కడ మీరు దాని తాలూకా ఘాట్లు దెబ్బలు కూడా మీరు చూడొచ్చు సార్. తర్వాత ఇది అప్పటికి నా మెడలో సన్నది చైన్ ఉందండి, గోల్డ్ చైన్. అది కూడా వాళ్ళు ఇలా లాగేసి ఇలా ఇలా షర్ట్ సారీ టాప్ ఉంది కదా సార్, ఆ టాప్ బట్టి ఇట్లా లాగేటప్పటికి ఇక్కడ చైన్ ఉన్నది కూడా ఎక్కడ పడిపోయిందండి, వాళ్ళే లాక్కున్నారు.
వెతికి వెతికి ఇక వీళ్ళందరూ అప్పటికి కొంతమంది అడ్వకేట్స్ అక్కడ ఉన్నారు సార్. ఎంత మొత్తం తిరిగిపోయింది. ఇక నేను గట్టి గట్టిగా అరిసి ఇంకా నన్ను కాపాడుకున్న ఉద్దేశంతో నేను వెళ్తున్నాను. వెళ్తుంటే ఈ లోపలే నన్ను చాలా అసభ్యంగా ప్రవర్తించి, నేను చెప్పలేనండి అసలు అడ్వకేట్ గా అసలు ఎంత దురుసుగా ప్రవర్తించి ఇంకా నన్ను చంపేయడానికి తర్వాత ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పెట్టారు సార్ నన్ను. దాని తర్వాత నేను ఇంకా పారిపోతూ ఉండగా ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ నువ్వు బయటికి వెళ్ళావంటే నిన్ను ఏ రకంగా కూడా ఈ కోర్టులో కానీ అసోసియేషన్ లో కానీ నేను ప్రాక్టీస్ చేసుకో, కోర్టులోకి రానివ్వు, ఫస్ట్ కేసులన్నీ నువ్వు తీసేసుకో ముందల అని చెప్పేసి అంటే మీరెవరు నాకు చెప్పడానికి అని చెప్పేసి నేను గట్టిగా వాళ్ళు వినిపించుకుని మొత్తం చేతులన్నీ బంధించేసారు సార్. అక్కడ వేరే advocate, lady advocate, gents advocate గారు ఉన్నారు సార్, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటే పట్టేసుకున్నారు గట్టిగా, చేతులన్నీ ఇలా గట్టిగా పట్టేసుకున్నారు. ఎన్ని తీరేసేసారు సార్, తీరేసారు మొత్తం అంతా చేతులు వాచ్ కూడా లాగే లాగేసుకున్నారు సార్. నాది గోల్డ్ కలర్ వాచ్ కూడా ఉంది సార్, అది ఇప్పుడు లేదు సార్. అన్ని లాగేసుకుని నన్ను ఇంకా ఏ రకంగా కూడా బ్రతకనివ్వడానికి ఆ క్షణంలో నిజంగా దేవుడి దయ వల్ల నేను బలంతో లాక్కుని అక్కడికి వచ్చాను సార్. లేకపోతే కనుక వాళ్ళు నన్ను చంపేసేవాళ్ళు. అది అక్కడ నుంచి చాంబర్ నుంచి నేను బార్ డోర్ ఉంటుంది సార్, అది లాగేసుకొని బార్ అసోసియేషన్ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి రోడ్డు మీద ఉన్నాను సార్. వీళ్ళు ఈ రకంగా నన్ను అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు సార్. అందుకని నేను ఎందుకు మీరు బయటికి వెళ్ళొద్దు అని చెప్పేసి చాలా మంది పెద్దలు చెప్పారు సార్. కానీ నేనేంటంటే ఆ నా హస్బెండ్ సమస్యలతో ఉంటున్నాను అంతేగాని వీళ్ళందరికీ తలగ్గాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ధైర్యంగా నేను నిలబడి ఇప్పటి వరకు కూడా సార్ నేను ఆ రోజు కూర్చున్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ గా ప్రథమంగా ఆ ప్రైమ్ మినిస్టర్ వస్తే కూడా అక్కడ వాళ్ళు చాలా మంది అంతవరకు సార్ జరిగి ఇన్ని రోజులు అయ్యింది, ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ చేయలేదు సార్. నా దగ్గర ఆ రిపోర్ట్ తీసుకోవాలి, వాళ్ళు తీసుకోవాలి, వీళ్ళు తీసుకోవాలి అని అంటున్నారు కానీ ఏ రకంగా కూడా నాకు ఇంతవరకు ఏ న్యాయం జరగలేదండి. ఒక జూనియర్ అడ్వకేట్ గా, ఒక ఒక ఆడపిల్లగా, తర్వాత దట్టు ఒక అడ్వకేట్ వృత్తిలో ఉండి ఈ ఈ రకంగా ఇంత జరుగుతున్నా సరే ఇప్పటి వరకు కూడా ఎఫ్ఐఆర్ బుక్ అవ్వకపోవడం అన్నది నాకు చాలా అనుమానానికి దారితీస్తుంది సార్. నాకు న్యాయం ఆ, జరిగేటట్టు లేదు సార్. అయితే ఏసీబీ మేడం గారు వెంటనే ఫైల్ చేయడానికి మేడం గారు వచ్చారండి. అయితే తర్వాత మరి ఏ రకమైన ఏ రకమైన ఒత్తిడి వల్ల ఏంటో తెలియదు కానీ ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ అసలు బుక్ చేయలేదండి. నేను ఆ, పద్దెనిమిదో తారీఖు గుడ్ ఫ్రైడే రోజున అండి, పద్దెనిమిదో తారీఖు the next day నేను ఉదయం మరి మధ్యాహ్నం ఒకటి ఐదు నిమిషాల నుంచి ఆరింటి వరకు నేను రోడ్డు మీదే ఉన్నానండి. తర్వాత బిగ్ టీవీ వారు, తర్వాత వేరే న్యూస్ ఛానల్ వారు అంతా కూడా వచ్చారండి. కొన్ని విషయాలు చూస్తున్నారు. దాదాపు ఆరు గంటల పాటు, ఐదు ఐదున్నర గంటల పాటు నేను రోడ్డు మీద ఎండలో అలాగే కూర్చున్నానండి. ఆ కూర్చుంటే తర్వాత ఎప్పుడో ఆరింటికి అలా వచ్చేసి మామూలుగా సిఐ మేడం గారు వచ్చారు. వచ్చిన తర్వాత అమ్మ ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాం మేము, నీకేం టెన్షన్ లేదు లేగమ్మా అని చెప్పేసి అంటే అప్పటికే ఎండలో ఐదున్నర గంటల పాటు అటుకి ఎండ మీద రోడ్లో మన కోర్టు ముందు ఉన్నానండి. ఇంతవరకు దానికి సంబంధించి ఒక యాక్షన్ కూడా తీసుకోలేదండి. అదేమంటే ఆ సుప్రీంకోర్టు వారు కానీ హైకోర్టు వారు కానీ ఏదైనా సరే దీన్ని సుమోటుగా తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. ఆ పిట్టల శ్రీనివాసు నా భుజం మీద చేసి ఎంహెచ్ఏ కోర్టులో లాగినందుకు సార్. తర్వాత ఒక అధికారికంగా ప్రెసిడెంట్ గారి ఛాంబర్కి పిలిచి మరీ ఈ రకంగా కొట్టించి బట్టలు లాగిచ్చారు కాబట్టి ఆ ఇన్సిడెంట్ మీద పెట్టాను సార్ వాళ్ళిద్దరి మీద. తర్వాత మిగతా నన్ను కొంతమంది అడ్వకేట్స్, లేడీ అడ్వకేట్స్ పేర్లు చెప్పనండి, ఆ అడ్వకేట్స్, ఆ జెంట్స్ అడ్వకేట్స్, లేడీ అడ్వకేట్స్ నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారండి సార్. కోర్టు అంటే ఆ భుజం మీద చేసింది మాత్రం కోర్టు కాంప్లెక్స్ లోనే సార్. ఇదైతే మాత్రం నెక్స్ట్ ఇన్సిడెంట్ జరిగింది ప్రెసిడెంట్ గారి బార్ ప్రెసిడెంట్ గారి ఛాంబర్
హైకోర్టు దృష్టికి ఆధారాలు ఏంటి?
సార్.
హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాను తీసుకెళ్ళలేదు
ప్రైవేట్ కేసు ఏమైనా పెట్టుకున్నారా?
అంటే మేడం గారు, ఏసీబీ మేడం గారి గౌరవం మీద ఆవిడ ఆగమన్నారని చెప్పి ఆగాను సార్ నిన్నటి వరకు. ఆ తర్వాత నిన్న కుదరలేదన్న ఉద్దేశంతోనే ఈ రోజు వచ్చాను సార్. అంతే తప్ప పోలీస్ వారికి నేను ఎగెనిస్ట్ గా కాదండి, నాకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో నేను వచ్చాను తప్ప ఏ సీనియర్ అడ్వకేట్స్ కి లేకపోతే పోలీస్ వారికి ఎవరికి నేను అగేనిస్ట్ కాదు సార్. నా యొక్క పర్సనల్ గా ఈ రకంగా జరిగింది, నన్ను ఎవరు సపోర్ట్ చేయట్లేదు. ఆ ఒక క్లయింట్ గానే నన్ను చూస్తున్నారు, అడ్వకేట్ గా నన్ను గుర్తించట్లేదు అనే బాధతో నేను ఈ రోజు ఇక్కడికి రావాల్సి వచ్చింది సార్. సార్ చాంబర్ లో జరిగింది సార్. క్లయింట్స్ అంటే కక్షిదారులు సార్, అటు వాయిదాలకు వస్తా ఉంటారు కదా సార్, వాళ్ళు వాళ్ళు ఎవరున్నది పబ్లిక్ నాకు చేసుకోవడానికి ప్రతి బారు రెండు సంవత్సరాలు వ్యవధిస్తుందండి, రెండు సంవత్సరాల కాలం ఇస్తుంది. ఈ లోపల ఈ లోపల చాలా మంది ఇప్పుడున్న చాలా మంది అడ్వకేట్స్ ఏవి కంప్లీట్ అవ్వలేదండి. అది అది క్రైటీరియా కాదండి. రెండు సంవత్సరాలు ఎన్రోల్మెంట్ అయిన రెండు సంవత్సరాలకే వరకు, అంటే నవంబర్ నాకు ఇది ఎప్పటికీ ఎప్పుడు ఎన్రోల్మెంట్ ఎన్రోల్మెంట్ దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఉంటా ఉంటుందండి. ఏవి ఉందండి, ఉంది దానికి దీని ప్రకారం అండి. ఇది చాంబర్ లో ఉన్నాయండి, చాంబర్ లో ఉన్నాయి, బార్ అసోసియేషన్ హాల్లో కూడా ఉన్నాయి సార్. తుమ్మూరు మణిప్రియ advocates.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.